Delta news మిత్రులకు స్వాగతం. కొల్లిపర మండలంలో జరుగుతున్న వరుస దొంగతనాలకు చెక్ పడిందా అంటే అవుననే సమాధానం వస్తుంది. అటు పోలీసులకు ఇటు ప్రజలకు కంటి మీద కునుకు లేకుండా చేసిన వరుస దొంగతనాలకు సంబంధించి క్లూ దొరికినట్లు తెలుస్తుంది. అయితే ఈ దొంగతనానికి సంబంధించి కొన్ని వివరాలు తెలిసిన కొన్ని లా అండ్ ఆర్డర్ ప్రాబ్లమ్స్ వల్ల మీ ముందుకు తీసుకురాలేకపోతున్నాను. అయితే దీనికి సంబంధించి 1-2 రోజుల్లో పూర్తి సమాచారం బయటపడే అవకాశం ఉంది. అయితే ఈ దొంగతనాలు ఎవరు చేశారు? ఒకే వ్యక్తి చేశాడా లేక కొంతమంది వ్యక్తులు కలిసి చేశారా అనే అంశాలు తెలియాల్సి ఉంది. దీనికి సంబంధించి పోలీసులు లోతుగా దర్యాప్తు చేస్తున్నట్లు మనకి అర్థమవుతుంది. కొల్లిపర, తుమ్లూరుతో పాటు వివిధ గ్రామాల్లో ఈ వరుస దొంగతనాలు 2-3 నెలలుగా జరుగుతున్నాయి. ఎవరైనా ఇల్లు వదిలి బయటికి వెళ్ళాలంటే భయపడాల్సిన పరిస్థితి నెలకొంది. గృహాలే కాదు, దేవాలయాలు సైతం దొంగతనానికి గురయ్యాయి. దొంగతనాలను అరికట్టేందుకు పోలీసులు చాలా గ్రామాల్లో సీసీ కెమెరాలు ఏర్పాటు చేసిన ఆ సీసీ కెమెరాలు కంట పడకుండా దొంగతనాలు చేశారు ఈ దొంగలు. ఈ దొంగతనాలకు సంబంధించి ఒకే వ్యక్తి ఉన్నాడా లేక మరికొందరు వ్యక్తులు ఉన్నారా అనే విషయం గురించి లోతుగా దర్యాప్తు చేస్తున్నారు పోలీసులు. అయితే దీనికి సంబంధించి పూర్తి సమాచారం 2-3 రోజుల్లో మనకి తెలియనుంది. దొంగతనాలపై పోలీసులతో పాటు మంత్రి నాదెండ్ల మనోహర్కు ఫిర్యాదు చేయడంతో సాక్షాత్తు మంత్రే వచ్చి దొంగతనాలు జరిగిన గృహాలను సందర్శించి వివరాలు తెలుసుకున్నారు. ఫ్రెండ్స్, ఎన్నో ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం ఇప్పటివరకు మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి.